చాలామంది యంగ్ లేడీస్ ఉన్నారు బైబుల్లో వాళ్ళందరూ కూర్చోవద్దు కానీ మరో కావడం టచ్ చేసి మనం త్వరగా ముగించుకునే ప్రయత్నం చేద్దాం ఆది కాండం రెండొకసారి ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయం ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగో అధ్యాయం పదహారు వచ్చిన చూడండి చిన్నది ఆ చిన్నది మిక్కిలి ఈమె దగ్గర కూడా కొన్ని ఉన్నాయి చూడండి ఏం చెప్తుంది ఆ చిన్నది మిక్కిలి చక్కనిది చిన్నది మిక్కిలి చక్కనిది చిన్నది మిక్కిలి చక్కనిది చూడడానికి చాలా బాగుంటదట అందంగా ఉంటుందా ఏంటి ఆవిడ పేరేం పేరు రెవకమ్మ ఆమె ఎంత అందంగా ఉంటుందో చూడండి ఆమె అందాన్ని గురించి మాట్లాడుతూ బాహ్య అందమే కాదు ఆమెకున్న ఎన్నర్ బ్యూటీ కూడా ఏంటంటే ఆమెకి మగపిల్లలు ఎవరో తెలియదు మా డ్యూటీలో నాకు ఎదురైన విషయం వాడు చెప్తాను వినండి తనకి మగపిల్లలు ఎవరో తెలియదు మగపిల్లల ఫ్రెండ్సే లేరు తనకి ఫేస్బుక్ వాడమ్మ రెపకమ్మ అనిస్తే ఇస్తే అందరూ ఆడపిల్లలే ఫ్రెండ్స్ ఉంటారు తప్ప మగపిల్లకి ఒక్కడ కూడా ఎలకమ్ బ గుర్తుపెట్టు అది రెబకమ్ అంటే అక్కడ అలాంటి విషయాలన్నీ ఆమె చూస్తుంది కనబడుతుంది ఈ తరాన్ని కూడా సవాల్ చేస్తుంది ఎక్కడ కాంటాక్ట్స్లో కానీ ఫేస్బుక్లో కానీ ఫోన్ కానీ ఎక్కడ పిల్లలు తెలియదు అమ్మాయికి లైఫ్ అలా బ్యూటిఫుల్గా వచ్చింది చక్కగా అందంగా తీర్చిదిద్దిన తోట వలే తన లైఫ్ని సిద్ధపరిచింది తనకు విలువలు ఉన్నాయి చాలామంది చెల్లెల్లో సహోదరు మళ్ళీ ఎదుర్కొంటున్న ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను దయచేసి జనరేషన్లో ఫోటోలు దయచేసి ఎక్కడ పడితే అక్కడ డెక్క సీరియస్గా చెప్తున్నాను మా డ్యూటీలో ఎదురైన విషయం నేను చెప్తున్నాను ఒకరోజు ఒక కేసు కట్టాం మేము ఆ కేసు కట్టినప్పుడు ఆడపిల్ల కేసు కనుక ఎస్హెచ్ఓగా మా డిఎస్పి ఉన్నారు దాని రికార్డ్స్ మేము రాస్తున్నాం వీడియోలు తీస్తున్నాం ఆ తీస్తున్నప్పుడు ఆ భారీ భర్తలు అన్నమాట ఇద్దరు ఇష్టపడ్డే పెళ్లి చేసుకున్నారు వాళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు పుట్టారు పిల్లలు పుట్టినప్పుడు ఈ అమ్మాయి చదువుకునే టైంలో ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు లాస్ట్ వీళ్ళకి పేరోళ్ళ పార్టీలు జరుగుతాయి కదండి ఆ పార్టీ జరిగినప్పుడు అందరూ క్లాస్మేట్స్ బాయ్స్ లేడీస్ అందరూ కలిసి ఫోటోలు దిగుతారు దిగినోళ్ళు దిగినట్టు అలా కాలేజీ గోవాళ్ళకు వదిలేసి వచ్చేయాలండి ఆ ఫోటోలు అది అది శ్రేయస్కరం అక్కడ చూసినంత పెద్ద అనిపిస్తుంది కానీ ఏం చేస్తారు చెప్పినా ఈ పట్టుకెళ్ళి ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో వాట్సప్ స్టేటస్ల్లో పెడతారు చూడండి మా అని పెడతారు ఎప్పుడో పెట్టింది ఈ బుక్ ఫేస్బుక్ కాపురంలోకి వచ్చింది బుక్ వాడడం మానేసింది జీవితంలో కొత్త పుస్తకాలు స్టార్ట్ అయ్యి అదే ఫ్యామిలీ అనే పుస్తకం స్టార్ట్ అయింది ఆ పుస్తకాన్ని గాలి వదిలేసింది ఆ పుస్తకాన్ని తీసేస్తే బాగుండు తీయలేదు అలా వదిలేసింది ఆ పుస్తకం ఎవడు చూడకూడదు ఆడే చూశాడు ఎవడు చెప్పండి స్టాండర్డ్ సీకే చెప్పండి ఎవడు వాళ్ళ ఆయన చూశాడు బుచి ఇది నువ్వేనా అని అడిగాడు నేనే బాగున్నాను కదా ఆ వయసులో నేనే అంది ఆహా ఎవరి అని అడిగాడు మా క్లాస్మేట్స్ అండి వీళ్ళందరూ ఎవరు ఈ లేడీస్ పేర్లు అని చెప్పింది వీళ్ళందరూ ఎవరు బాయ్స్ పేర్లు చెప్పింది ఈడెవడు గోయిందిగాడు అంది ఆ ఆడే ఆడే మా ఊడే క్లాస్మేట్ అంత నెక్స్ట్ ఫోటో చూపించాడు నెక్స్ట్ ఫోటో చూపించాడు అన్నీ అడిగాడు ఎవరు ఫ్రెండ్స్ అండి లేడీస్ కాదు వీళ్ళు ఎవరు ఫ్రెండ్సే అండి ఈడే ఆడే ఈడు ఎవడీడు గోవింద్ గాడు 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 గోవింద్ అంటే అన్నాడు గోవింద్ అంటే ఫ్రెండేనండి ఫ్రెండ్ అంటే వాయిస్ రేజ్ చేశాడు అర్థం అవుతలేదు ఈ ఫ్రెండ్ అంటే డిక్షనరీలో ఫ్రెండ్ అనే ఉంది కొత్తగా ఏమి లేదు ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ అంటే అని అడిగాడు ఫ్రెండ్ అంటే ఎరగేసి అలా అడిగాడు మగోళ్ళందరూ చచ్చాలని ఈ గాడికి ఆడవాళ్ళ స్నేహితుల అందరూ చచ్చారని గోవింద్గాడి ఫ్రెండా అని అడిగాడు ఇంకేం చెప్తుందండి అది కనోర్మే చేసిన అవ్వారాలు సరిపోలేదని మీరు ఫేస్బుక్లో లో ఫోటోలు నా కంట పడ్డ ఎవడి అంటే ఏమీ లేదా నిజంగా చెల్లికి ఏ అఫైర్ లేదు ఎలాంటి లవ్ స్టోరీ లేదు అసలు ఏమీ లేదు ఆమె చేసిన పొరపాటు లైఫ్లో ఆ ఫోటో దిగి ఏడుస్తూ స్టేట్మెంట్లో ఏం చెప్పిందో తెలుసు అనయ్య నిజంగా జస్ట్ మాకు ఫ్రెండ్స్ అన్న క్లాస్మేట్స్ అన్న అలాంటిది ఏమీ లేదా నిజంగానే ఏమీ లేదు అని ఒక్క విషయం గుర్తుపెట్టుకుంటే వాడికి వచ్చిన అనుమానం ఇప్పుడు దేవతతో వివరించినాడు అనుమానం పోద్దా ఆమె ఏడుస్తా అన్న మాట తెలుసు ఆ రోజు అనవసరంగా నా స్టడీస్లో నేను ఫోటో దిగాను నా ఒక్క ఫోటో నా కాపురాన్ని వాడి చేస్తాను ఇది గుర్తుపెట్టుకో రెబక్కమ్మ ఎందుకు ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడదంటే ఈ ఫోటోలైనా ఎలాగైనా డిలీట్ వచ్చేమో కానీ దీంతో మనుషులు ఫోటోలు తీశారు డిలీట్ చేయమన్నా చేయరు సమయం వచ్చినప్పుడల్లా ఎత్తి మాట్లాడతాను రెబక్కమ్మ ఎవరితో మాట్లాడదు ఏ పురుషులతో అసలు గాలి కూడా తగలనివ్వదు చూడదు ఎవరితో మాట్లాడదు ఆ ఎలియాజర్ వచ్చాడు మాట్లాడుతున్నాడు ఆయనతో అన్న ఎందుకు మాట్లాడుతుందంటే తండ్రి వయసు గనక మాట్లాడుతుంది అది కూడా ఎందుకు మాట్లాడిందంటే మీరు అలిసిపోయి ఉన్నారు మీకు నీళ్ళు కావాలా అని అడిగింది ఎస్ నీళ్ళు కావాలా ఆమెలో ఎన్ని విలువలు ఉన్నాయి చూడండి ఆమె కడవ పట్టుకుని ఎక్కడికి వచ్చిందంట బాబు దగ్గరికి వచ్చింది ఆమె కడవ కట్టుకుని బాబు దగ్గరకు వచ్చింది బాబు దగ్గరకు వచ్చినప్పుడు బాబు దగ్గరికి ఎందుకు వస్తారండి నీళ్ళు ఎందుకండి దాహం తీర్ అడుగుతున్నాను దాహం రెబక్కమ్మ ఒక్కరికేసిందా ఇంటందరికీ దాహం వేస్తుంది దానికొక్క దానికే దాహం వేస్తే గ్లాసు నీళ్ళు జాలు ఇంతరికే దాహం తీర్చాలి అంటే వండాలి అంటే ఈ వయసులో ఉన్న ఆడపిల్ల ఇంట్లో పనులు చేస్తుంది నా దాహమే కాదు నా ఇంటి వారి దాహం కూడా తీర్చాలనుకుంది అది ఎథిక్స్ అంటే గుర్తుపెట్టి అలాంటి అమ్మాయి వెళ్తుంది ఎవరితో మాట్లాడదు చక్కగా వస్తుంది అమ్మాయికి సంబంధం చూసారు అమ్మా నీకు విషయం చెప్తున్నాను మాకు యజమాని ఉన్నాడు ఆ అబ్బాయి సూపర్ ఉంటాడు ఆ అబ్బాయి పేరు చెప్తే ఆ అబ్బాయి పేరు ఏంటో తెలుసా స్మైల్ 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 అంటే ఐజక్ ఐజక్ అంటే స్మైల్ నేను చూస్తున్న సమ్మ సంబంధం అబ్బాయి పేరే స్మైల్ అండ్ అబ్బాయి పేరే స్మైల్ అయితే ఇంకా అబ్బాయి ఉంటాడు సూపర్ ఉంటాడు చాలా అందంగా ఉంటాడు అబ్బాయి ఎలా ఉంటాడు తెలుసా ఈ టైన్ కుసనసాగర్ చుట్టూ తిరగడు ఈ టైంలో ఏం చేస్తాడు అబ్బాయి పార్క్లో కూర్చోడు ఈ టైంకి ఏం చేస్తాడు ప్రేయర్ లైఫ్లో ఉంటాడు దేవుడితో ఎక్కువ ప్రార్థన ఆ ధ్యాన కాలపు ప్రార్థనకు పోతాడు వాళ్ళ అమ్మగారి గదిలో ప్రేయర్ చేస్తూ ఉంటాడు మేము సంబంధాలు చూడడానికి వెళ్ళామని చెప్తే ఆ బ్యూటీ పార్లర్కి వెళ్ళి మల్తాను మట్టి వేయించుకోవడానికి వెళ్ళలేదు ఏం చేస్తున్నాడు ప్రేర్లో గడుపుతున్నాడు దేవా నాకు వచ్చే జీవిత భాగస్వామి నీవిచ్చిన బహుమానం ఉండాలని ప్రేయర్ చేస్తున్నాడమ్మా అలాంటి బహుమానం అంటే అప్పుడు అప్పుడేమన్నా తెలుసా అవునా ఇలాంటి కొరకే నేను ఎదురు చూస్తున్నా ఏదో కళ వస్తుంది నాకు మసమస్గా కనబడి వెళ్ళిపోతుంది ఈ కళ కొరకే ఎదురు చూస్తున్నాను అది ఏదో గుర్రం అనుకున్నాను వంట అని ఇప్పుడే అర్థమైంది మీరే ఆ కళలో ఉన్నది అన్నదా అలాంటివి ఏం చెప్పలేదు ఏమందో తెలుసా ఓకే సార్ మిమ్మల్ని నేను గౌరవిస్తున్నాను నాకు వయసు వచ్చింది కనుక సంబంధాలు చూస్తుందని నేను గౌరవిస్తున్నాను ఇంకా విషయం చెప్తున్నాను సార్ ఇలాంటివి ఏమన్నా ఉంటే మా పేరెంట్స్తో మాట్లాడండి చూడండి అమ్మ ఎంత బాగుందో చూడండి ఇలాంటి మీరు ఎంత బెస్ట్ బెస్ట్ కపుల్స్ అండ్ మాకు ఎంత డిక్షనరీ వర్డ్స్ మీరు ఇచ్చిన అబ్బాయి చాలా పర్సనాలిటీ నెంబర్ వన్ పర్సనాలిటీ అని నాకు చెప్పినా మీరు ఎన్ని నేను ఒకటే సార్ మా అమ్మ ఊ అంటే ఊహంటాను మా నాన్న ఊ అంటే ఊ అంటాను వాళ్ళకి చెప్పిన దగ్గర తల దించుతాను వారు తల ఎత్త అంటే తల ఎత్తను మా అమ్మ నాన్నతో మాట మీరు బంగారం వంగరిచ్చినా ఏ బహుమానాలు ఇచ్చినా వాళ్ళ సమక్షంలో ఇవ్వండి వాళ్ళు లేకుండా నేను ఏమీ తీసుకో ఈ మాట అడుగుతున్నాను తమ్ముళ్ళని చెల్లెల్ని అమ్మ నాన్నకు తెలియకుండా ఎన్ని గిఫ్ట్లు ఎత్తన్నారు చెప్పండి మిమ్మల్ని అడుగుతున్నాను ఆ ఫోన్ ఎక్కడది ఈ కొత్త డ్రెస్ ఎక్కడది ఈ బహుమానాలు ఎక్కడవి ఆ రింగ్స్ ఎక్కడవి ఇవన్నీ ఎక్కడవి అమ్మా నాన్నకి తెలియకుండా ఎన్ని బహుమానాలు దాస్తున్నారు ఈరోజు రేపు కమ్మ చూడండి బంగారు ఉంగరాలు ఇచ్చిన బంగారం లాంటి వడ్డానాలు తెచ్చినా ఎన్ని బహుమానాలు ఇచ్చిన మా పేరెంట్స్ తెలియకుండా ఇవేమి నేను ముందుకు కడుగు కూడా ఏంటి సార్ దాహం తీరింది మా ఇంటికి రండి మా పెద్దోళ్ళతో మాట్లాడండి ఇది దేవుని చిత్రం అయితే నేను వెనక మా నాన్నగారు వెళ్ళమన్నా వెంటనే మీ వెనకాడ వంటలెక్కి వచ్చేస్తాను ఇప్పుడు చెప్పండి లవ్ అంటే ఏంటి చెప్పండి లవ్ అంటే ఏంటి చెప్తున్నా లైఫ్ పార్ట్నర్ కొరకు జీవితాన్ని ఖచ్చితంగా కాపాడుకొని శరీరానికి కలంకం అంటకుండా తన జీవితానికి ఇచ్చే అతిపెద్ద బహుమానం ఉందంటే గోల్డ్ కాదు డైమండ్ కాదు ప్లాటినం కాదు ఏది కాదు నా భర్తకి నా భార్యకి నా భార్యకి నా భర్తకి నేను ఇచ్చే అతిపెద్ద బహుమానం ఏమన్నా ఉంది అంటే మ్యారేజ్లో నా శరీరాన్ని పవిత్రంగా కాపాడుకొని నా దేహాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టడమే నేను ఇచ్చే అతిపెద్ద బహుమానం అని కంకణం కట్టుకోవడమే లవ్ గుర్తువే అతి ప్రేమ అంటే ఎదురు చూడటంలో ఉంది ప్రేమ కట్టుకోవడంలో ఉంది ప్రేమ నిజాయితీ నిలబెట్టుకోవడంలో ఉంది ప్రేమ ఆ వచ్చే పార్ట్నర్ ఇచ్చే నమ్మకమైన బహుమానం పెట్టే గోల్డ్ రింక్ కాదు నా లైఫ్ పార్ట్నర్కి నా వైఫ్కి నేను ఇచ్చే బహుమానం ఏమన్నా ఉంది అంటే నా శరీరాన్ని తనకి పవిత్రంగా అప్పగించడమే బహుమానం మ్యారేజ్ బయట లవ్కి బైబుల్ ఇస్తున్న డెఫినేషన్ ఇదిగో మ్యారేజ్ బయట లేదు లవ్ మ్యారేజ్ లోపల ఉంది లవ్ అది మ్యారేజ్ తోనే స్టార్ట్ అవ్వాలి రిబక్కమ్మ ఇప్పుడు రిబక్కమ్మకి ఎప్పుడు ప్రేమ ఆ ప్రేమ తరంగాలు ఎప్పుడు లేచే చెప్పండి సంబంధం వచ్చాక సోలమతికి ఎప్పుడు ఆ తరంగాలు లేచే చెప్పండి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత మీరు ఎక్కడైనా చూడండి తల్లి అయిన మరియా ఆమె ఎప్పుడు యోస్సేపును ప్రేమించింది చెప్పండి వాళ్ళకి నిశ్చితార్థం జరిగ ఇప్పుడు అడుగుతున్నాను లోకం ఎప్పుడు ప్రేమిస్తుంది చెప్పండి అసలు సంబంధం లేదు పాడు లేదు ఒక స్కేలు లేదు ఏమీ లేదు చూసాడట నచ్చిందంట నాకు నూతన అన్న అంటున్నాడుగా ఎందుకో నా హృదయం అక్కడే తిరుగుతుంది అన్నాడట తిరుగుతాది తిరుగుతా అది పోయే ఆ గుండె ఆగిపోయే వరకు అలాగే తిరుగుతుంది బైబిల్ చెప్తుంది లవ్కి బైబిల్ ఇస్తుంది డెఫినెట్ ఎందుకో మ్యారేజ్ కొరకు ఎదురు